ఈ యొక్క రాధాకృష్ణ కన్వెన్షన్ సెంటర్లో వారు గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క భీమవరం ప్రాంతంలో అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆక్వాకు సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ సీడ్స్ దాని యొక్క మెడిసిన్స్ మేనేజ్మెంటు టోటల్గా ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే ఆక్వాకి సంబంధించినటువంటి మెరుగైనటువంటి ధనాన్ని కొత్త టెక్నాలజీని ఈ భీమవరం ప్రాంతానికి మిత్రులు రెండు వేరు తీసుకురావటం చాలా ఈ యొక్క ఎక్స్పో గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మరి దేశ దేశాల నుంచి ఇక్కడ వచ్చి దేశంలో ఉన్నటువంటి అనేక కంపెనీలు ఈ యొక్క న్యాచురలిస్ట్గానే ఉండి వీడికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీస్ కానివ్వండి మెడిసిన్కి సంబంధించింది కానివ్వండి ఎక్విప్మెంట్కి సంబంధించింది కానివ్వండి మేనేజ్మెంట్కి సంబంధించినవి కానీ అన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకురావడం వల్ల రైతులకు ఒక అవగాహన ఉంటుంది రైతులు ప్రాచీన పద్ధతులు కాకుండా నూతన పద్ధతులు ఎక్కువ ప్రొడక్షన్ ఎలా తీసుకురావాలి అనే దాని మీద మరి అవగాహన ఉంటుంది రైతులు కూడా నష్టపోకుండా ఉంటుంది అలాగే అదే కాకుండా మన ప్రాంతంలో పండినటువంటి రొయ్యల్ని చేపలని మనం ఎక్కువ కన్జ్యూమ్ చేసినట్టయితే కనుక రైతులు మనం ఆదుకున్నట్టు ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రెడీ కానీ లేకపోతే ఇప్పుడే చూశాను నేను ఒక రెస్టారెంట్ మోడల్లో ఒక మొబైల్ రెస్టారెంట్ కూడా పెట్టి ఏ రకంగా దీన్ని బుక్ చేసుకోవచ్చు ఎన్ని రకాలుగా దీన్ని మనం వాడుకోవచ్చు అనేది ఇక్కడ తెలియజేయటం చాలా సంతోషకరం ఎంత చక్కటి మరి స్టాల్స్ పెట్టినటువంటి మిత్రులు వేణుగారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ యొక్క వ్యాపార రంగం ముఖ్యంగా ఆకువాలకు సంబంధించినటువంటి వ్యాపార రంగం భీమవరం పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఉండటం వల్ల పశ్చిమ గోదావరి జిల్లాలో మరిది ఇది భీమవరం అభివృద్ధికి పూర్తిగా ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తాను ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి స్టాల్స్ని ఎక్స్పోని పెట్టించి ఇంకా ఎక్కువ కంపెనీల్ని ఎక్కువ టెక్నాలజీని ఈ ప్రాంత రైతాంగానికి అందించవలసిందిగా మిత్రుని కోరుకుంటూ రైతులు కూడా ఇటువంటి ఎక్స్పోలకి వచ్చి మరి ఈ అవగాహన పెంచుకుని ధనంతో నూతన టెక్నాలజీ తోటి వ్యవసాయం చేసినట్టయితే కనుక వ్యాపారంగా ఇంకా ముందుకెళ్తుంది ఇటు వ్యవహారానికే కాకుండా రాష్ట్రానికి మంచి ఆదాయం వచ్చేటటువంటి విధంగా ఉంటుంది అలాగే దేశానికి కూడా ఆ యొక్క రంగం చాలా ప్రధానమైనటువంటి రంగంగా కనుక ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి వీటిని తెలుసుకుని ఈ యొక్క రంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు